కడప జిల్లా ప్రొద్దుటూరు పర్యటనలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత కీలక వ్యాఖ్యలు చేశారు. మంచి ప్రభుత్వానికి రెవెన్యూ సదస్సులే నిదర్శనమన్నారు. జగన్ మూడు రాజధానుల పేరిట సీమకు తీరని ద్రోహం చేశారని విమర్శించారు. సీమ జిల్లాలో హైకోర్టు అని గొప్పలు చెప్పినా ఏర్పాటు చేయలేదని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక బెంచ్ ఏర్పాటు కాబోతుందని చెప్పారు. గ్రామాల్లోని భూ సమస్యలకు రెవెన్యూ సదస్సులతో చెక్ పెడుతున్నామని మంత్రి తెలిపారు.
ఇక్కడ స్థానిక శాసనసభ్యులు వరదరాజరెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రజలు కూడా విశేషంగా వచ్చారు. ప్రజలు విశేషంగా రావడంతో పాటు వాళ్ళు ఎక్కువగా వచ్చిన సమస్యలు కూడా అన్ని రెవెన్యూ సమస్యలే ఎక్కువగా ఉన్నాయి. మా కుటుంబాల మధ్య చిచ్చు పెట్టి, మా కుటుంబాలు ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఫోర్జరీ సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇలాంటి సమస్యలే ఎక్కువగా వచ్చాయి. మరి ఇక్కడ ఉన్న అధికారులు, రెవెన్యూ అధికారులు, జేసీ గారు, మరి ఇతర అధికారులు అందరూ ఉన్నారు. ఎండోమెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ పరిష్కారం అయ్యే సమస్యలు ఇక్కడే పరిష్కారం చేస్తున్నారు. గత ప్రభుత్వం దోచుకోవడం, దాచుకోవడం తప్ప చేసింది లేదు. ప్రజల్ని అప్పుల పాలు చేసిన ప్రభుత్వం ఏదంటే గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాయలసీమ ద్రోహి అని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకంటే ఆ రోజు మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలాట ఆడారు. మరి రాయలసీమకు మరి హైకోర్టు బెంచ్ తెస్తానన్నారు, మరి ఏమైనా తెచ్చారా అంటే నేను.